Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అందరు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో షాప్ బాగా ఇరుకుటంగా కనిపిస్తుంది కదా, రెండు మిషన్స్ పెట్టడం వల్ల షాప్ బాగా చిన్నగా అయిపోయింది. ఒక సైడ్ మొత్తం శారీస్ అవి పెట్టేశాను, ఇంకొక సైడ్ మిషన్ వచ్చేసింది. మధ్యలో మంచం ఉంది, మగ్గం వర్క్ చేసే మంచం ఉంది. ఈ మంచం ఇక్కడ ఉండటం వల్ల ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంది. నడిచేటప్పుడు అటు ఇటు తిరిగేటప్పుడు మిషన్కి తగలకుండా కొంచెం చూసుకొని తిరగాలి, లేదంటే మాత్రం కాళ్ళకి పట్టన కొట్టేసుకుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మిషన్కి బై మిస్టేక్ మనం తిరిగేటప్పుడు ఫ్రేమ్కి తగిలినాం అనుకోండి, డిజైన్ కూడా మనకి అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా అటు ఇటు తిరుగుతూ చూసుకుంటూ పని చేసుకుంటున్నాం అనమాట. ఇంత ముందుకు పిల్లలు దండిగా ఉంటుండ్రి కాబట్టి నేర్చుకోవడానికి వచ్చేటోళ్ళు సరిపోయింది మనకు పెద్ద మిషన్ లేనప్పుడు. సో ఇప్పుడు పెద్ద మిషన్ వచ్చిన తర్వాత వర్క్ నేర్చుకోవడానికి వచ్చే వాళ్ళదంతా అయిపోయింది కాబట్టి పిల్లలు ఎవరు లేరు కాబట్టి సరిపోయింది, ఒక్కరమైన ప్రాబ్లం అయితే అనిపించదు. సో చాలా మంది కంప్యూటర్ మిషన్స్ అయితే తీసుకున్నారు ఈ మధ్య కాలంలో. కంప్యూటర్ మిషన్లు ఇండ్లల్లో కూడా సింగిల్ హెడ్వి తీసుకొని వర్క్ అన్నది రన్ చేస్తున్నారు. మళ్ళీ సీజన్ స్టార్ట్ అయిందండి, ఇంకా ఇప్పటి నుంచి చాలా పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి. పెళ్ళిళ్ళు, పండగలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇండ్లుల్లో తీసుకునే వాళ్ళకు కూడా మంచి బిజినెస్ అయితే రన్ అవుతుంది. సో చాలా మందికి భయం ఒకటి ఉంటుంది, మిషన్లు తీసుకుంటాం ఇన్ని లక్షలు పెట్టి బిజినెస్ రాకుంటే ఎట్లా అని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. మనం మిషన్ మాత్రం మెయింటెనెన్స్ బాగా ఉండాలి. మిషన్లో ఎటువంటి మెయింటెనెన్స్ కరెక్ట్గా లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మన మిషన్ బాగుంది అంటే వర్క్ బాగా వస్తుంది, వర్క్ బాగుంది అంటే మౌత్ పబ్లిక్ టాక్ అన్నది బాగుంటుంది అనమాట. ఒకరి తర్వాత ఒకరు చూసి పలానా చోట బాగుందని చెప్పేసి ఇంట్లో ఉన్న బిజినెస్ అయితే పక్కా వస్తుంది. సో బ్లౌజ్ పెడదామని చెప్పేసి మిషన్లో చూస్తుంటే జాయింట్లు వేయాలి అని చెప్పేసి వేయడానికి వెళ్ళేసరికి ఇక్కడ కస్టమర్ వచ్చారనమాట, శారీస్ కావాలని. సో మన దగ్గర శారీస్ తీసుకున్నారంటే మాత్రం షాప్లోనే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. డ్యామేజ్ ఉంది అంటే కనుక నేను ఇక్కడే మార్చేసి మళ్ళీ ఇంకొకటి ఇస్తాను. లేదంటే కనుక ఇంటికి ఇచ్చినాక డ్యామేజ్ ఉంది అని చెప్పేసి తెస్తే మాత్రం అస్సలు తీసుకోను అనమాట నేనైతే. ఎందుకు అనేది మీకు ఇప్పుడు చెప్తాను. నాకు బాగా ఒక ఐదారు ఎక్స్పీరియన్స్లు అయ్యాయి అన్నమాట. ఏంటా ఎక్స్పీరియన్సెస్ అంటే, నేను ఫస్ట్ మా ఊర్లో చీరలు అమ్మేటప్పుడు ఇంటికి వచ్చి చీరలు తీసుకెళ్లేవారు. అప్పుడు ఓపెన్ చేసి ఇచ్చేదాన్ని కాదనమాట. వాళ్ళకి నచ్చింది తీసుకునే వాళ్ళు. తర్వాత ఇంటికి తీసుకెళ్ళి వేరే చోట కంపారిజన్ చేసుకోవడము, లేదంటే వేరే వాళ్ళు ఎక్కువ రోజులు, ఇప్పుడు ఇంటి దగ్గర అంటే కంపల్సరీ ఉద్దర పెడతారు, ఉద్దర అయితేనే తీసుకుపోతారు, లేకుంటే తీసుకొని పోరు. కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ రోజులు ఆగుతామని చెప్పటం కానీ, లేదా కలర్ నచ్చకపోయినా, లేదా వాళ్ళ హస్బెండ్స్కి తెలియకుండా శారీస్ తీసుకున్న వాళ్ళు పొరపాటున వాళ్ళ ఆయనకు తెలిసిన పది రోజులు పదహైదు రోజులు నెల రోజులు పెట్టుకొని కూడా మా ఆయన వద్దన్నాడని చెప్పేసి రిటర్న్ తేవడం, లేదు అంటే కనుక ఈ కలర్ నాకు చీరలు ఉన్నాయక్క నేను చూసుకోలేను అని చెప్పి రిటర్న్ ఇవ్వటం. ఇంకొకటి ఇట్లా తీసుకోము అని చెప్పేసి కొంతమంది అయితే చీరలు కట్ చేసి డ్యామేజ్ వచ్చిందని చెప్పి తెచ్చి ఇవ్వటము, ఇలా చేశారనమాట. అలాంటి ఎక్స్పీరియన్సెస్ నాకు చాలా జరిగినాయి. అందుకనే ఇంకొకరైతే తెలివిగా ఆయిల్ వేసేసి శారీ పైన ఈ చీరకు మొత్తం మరకలు ఉన్నాయి, మీరు మాకు ఇచ్చినారు, మేము తీసుకుపోయినాం, అట్లనే బీరువాలో పెట్టుకున్నాము, ఈరోజు కుట్టడానికని ఇద్దామని తీసేసరికి శారీ మొత్తం మరకలు మరకలు ఉంది అని చెప్పేసి తెచ్చిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఎక్స్పీరియన్సెస్ అయినాయి కాబట్టి ఇప్పుడు నేను ఎవ్వరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రెడిట్ ఇవ్వను. సెకండ్ వన్ వచ్చేసి శారీ ఎవరైనా సరే తీసుకున్నప్పుడు అమౌంట్ పే చేసిన తర్వాత శారీని షాప్లోనే ఓపెన్ చేస్తాను. ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే షాప్లో రిటర్న్ తీసేసుకుంటాను. నెక్స్ట్ వేరే శారీ హ్యాపీగా తీసుకోవచ్చు. లేదు అంటే మాత్రం ఓపెన్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శారీ అయితే రిటర్న్ ఉండదన్నమాట. ఇక్కడ కస్టమర్కి అదే శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఈ శారీస్ అన్ని కుచ్చులు వేయడానికి తీసి పెట్టాను, కుచ్చులు వేయించాలి. ఇది చాలా బాగుంది శారీ, మన దగ్గర ఇవన్నీ కూడా. సో కుచ్చులు వేయడానికి ఫాల్స్కి వెళ్ళేసి వచ్చాయి ఈ శారీస్. ఇంకా అవన్నీ సర్దుకున్న తర్వాత ఈరోజు రెండు బ్లౌజెస్కి జాయింట్లు వేసుకునేది ఉంది. రెండు మిషన్లలోనూ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయాయి. శారీలో బ్లౌజెస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి బ్లౌజెస్కి అయితే కనుక కింద ఒకటి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకుంటాం కదా మనం ఎప్పుడైనా శారీ మీదకి ప్లెయిన్ అయితే బాగుంటుంది, వర్క్ వేస్తే బాగా కనిపిస్తుందని, అలాంటి దానిలకు మాత్రం త్రీ సైడ్స్ జాయింట్లు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ట్వంటీ ఫోర్ బై థర్టీ ఉంటుంది కాబట్టి ఫ్రేమ్ ఏరియా క్లాత్ అన్నది సరిపోదు. కాబట్టి మనం దాన్ని త్రీ టైమ్స్ త్రీ టైప్ జాయింట్లు వేసుకున్నట్లయితే కనుక మన క్లాత్ అన్నది హ్యాండ్స్కు కుట్టేటప్పుడు బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రేమ్ బిగించుకునే దాన్ని బట్టి కూడా వర్క్ అన్నది నీట్గా రావడం, క్రాస్ పోవటం అట్లా జరుగుతుంది. ఫ్రేమ్ కంపల్సరీ కింద హ్యాండ్స్కి సమానంగా ఉండేలాగా చూసుకోవాలా. ఏమాత్రం మనకు ఆ క్లాత్ సరిగ్గా బిగించుకోకపోయినా బ్లౌజ్ అన్నది కరెక్ట్గా రాదు. సో కాబట్టి బ్లౌజ్ కోసం నేను జాయింట్లు అయితే వేసుకుంటున్నాను. సో రెండు బ్లౌజెస్ ఉన్నాయి, రెండు బ్లౌజెస్కి జాయింట్లు వేసేసుకుంటే ఒకసారి పని అయిపోతుంది. షాప్ ఇరకటం అయిపోయింది కాబట్టి మిషన్ అవతలకి వెళ్ళి పెట్టాం కదా, అది వైరు ఇక్కడ నుంచి లోపలికి తీసుకోవాలి. ఆ వైరు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బాగా అడ్డం వచ్చేస్తుంది అనమాట. తగిలితే కింద పడ్డామనుకోండి పదహారు పళ్ళు రాలిపోతాయి, అంత భయంకరంగా ఉంటుంది ఇబ్బంది ఇక్కడ. కానీ అట్లనే మెయింటైన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పెట్టుకోవడానికి వేరే ఆప్షన్ కూడా లేదు. చీరలు చూసారు కదా ఎన్ని కనిపిస్తున్నాయో కుచ్చుల చీరలు. ఇవన్నీ కస్టమర్స్ హడావిడిగా కావాలి అని చెప్పేసి అంటే వేసినటువంటి చీరలు, ఎమర్జెన్సీకి కావాలి అర్జెంటుగా కావాలి అన్న చీరలు. కానీ ఇంతవరకు తీసుకొని పోలేదు. ఇంకొకటి ఏంటంటే మొన్న మా కొత్త వర్కర్ ఉంది కదా భారతి, తను ఒక చిన్న పని చేసి పెట్టింది. ఏంటంటే నేను అర్జెంటుగా ఇవ్వాలి అని చెప్పేసి అన్నారా, ఇవి వేయి ఫస్ట్ కుచ్చులు అని చెప్పేసి రెండు చీరలకైతే వేయించాను. అండ్ ఒక చీర ఒక కస్టమర్ది, ఇంకొక చీర ఇంకొక కస్టమర్ది. ఒకటేమో ముందు రోజు వేసింది, ఇంకొకటేమో నెక్స్ట్ డే వేసింది. కానీ ఆ వేసినది రెండు ఒకరు అనుకుని ఒకరికే ఇచ్చి పంపించింది. చాలా ప్రాబ్లం అయింది. మళ్ళీ తర్వాత కస్టమర్కి చెప్పి తెప్పించి ఇప్పించేసరికి ఆడికి ఒక పని అయిపోయింది. So this is my food plate అన్నమాట.
టైం బాగా లేట్ అయిపోయింది, వచ్చేసరికి ఒకటిన్నర దాటింది. యాక్చువల్గా ఇంతసేపు ఉండను, ఆకలి బాగా వేస్తుంది, కస్టమర్లు ఉండడం వల్ల కొంచెం తొందర రాలేకపోయినా. సో తినేసి తొందరగా షాప్ దగ్గరికి వెళ్ళాలి, ఎవరు లేరు, లాక్ చేసి వచ్చిన. మిషన్స్ రన్నింగ్ అవుతూ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
సో ఎవరు లేరు షాప్లో, మిషన్స్ రన్ అవుతూ ఉన్నాయి చూడండి, వర్క్ జరుగుతుంది, కనిపిస్తలేదు కదా. ఈ మిషన్లో కూడా వర్క్ జరుగుతుంది. ఈ దీంట్లో హ్యాండ్, దీంట్లో ఒక హ్యాండ్ పెట్టేసి అయితే వచ్చాను, ఎవరు లేరు. సో ఇలా పెట్టేసుకుంటాను అనమాట వచ్చిన తర్వాత. ఒకవేళ నేను ఒక్కదాన్ని ఉంటే కనుక ఈ పని చేస్తాను. ఇదేంటంటే నేను ఒకవేళ ఇక్కడ ఉన్నా కూడా ఎవరైనా వచ్చినారనుకో షాప్ దగ్గరికి, నాకు కనిపిస్తుంది, వెంటనే బంకన్నకు ఫోన్ చేసేస్తాను, వాళ్ళని కొంచెం డోర్ తొయ్యొద్దన్నా అని చెప్పేసి చెప్తాను, చెప్తుంటాడు అనమాట అన్న అట్లా.
సో మొత్తానికి ఒక్కరున్నా ఇలా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇల్లు దగ్గర ఉంది కాబట్టి ఈ ఫెసిలిటీ నాకు, ఇల్లు దూరం ఉందంటే మాత్రం అసలు కాదు. ఓకేనా, షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
తిని షాప్కి వచ్చేలోపు కస్టమర్స్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. సో తిని వస్తాను అని చెప్పేసి అనేసరికి వచ్చి షాప్ దగ్గర ఉన్న వాళ్ళు నేను వచ్చేసరికి వెళ్ళిపోయారు అనమాట.
నేను ఉన్నంతసేపు రారండి, నేను అట్లా ఇంటికి వెళ్ళానో లేదో వచ్చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే అన్నం కూడా తిననీయరు అనమాట. మాకు అర్జెంటుగా పని ఉంది, కొంచెం తొందరగా వచ్చి పోండక్క, మీరు మీరు వచ్చిపోతే మేము బ్లౌజెస్ ఇచ్చి వెళ్తాం, వెంటనే వెళ్ళిన తర్వాత మీరు ఫోన్ చేద్దరు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇంతకు ముందుకు అట్లనే ఉన్నింది, ఎవరన్నా వస్తారు కదా అని చెప్పేసి ఎక్కువగా నేను టైం టు టైం తినేదాన్ని కాదు. త్రీకి ఫోర్కి ఎవరన్నా మా హస్బెండో లేకుంటే ఎవరైనా ఉంటే షాప్లో ఉండే వాళ్ళు ఇంతకుముందు కదా, సో వాళ్ళని పెట్టో లేట్గా వెళ్ళి తినేదాన్ని అనమాట. కాకపోతే ఏంటంటే అట్లా తినటం వల్లనే చాలా హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది కాబట్టి ఇప్పుడు జాగ్రత్త పడుతున్నా. ఇంకా పొద్దున చీరలు తీసుకుంది కదా ఒక ఆంటీ, సో వాళ్ళు ఫాల్స్ నాకు కుట్టించి బ్లౌజులు కుట్టించమని ఇక్కడనే ఇచ్చిపోయినారు. ఇంకా వచ్చిన తర్వాత రెండు మిషన్స్లో బ్లౌజులు పెట్టేసి బ్లౌ చీరలు అయితే చీరలలో ఉండే బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా, ఎక్కడివక్కడ టైలర్స్కి ఇచ్చి పంపిద్దామని. ఎందుకంటే ఇవన్నీ పండగ బ్లౌజులు, ఇవే కాకుండా ఇంకా కింద కూడా కొన్ని ఉన్నాయి, వాటికి లైనింగ్లు కట్ చేయాలా, అన్నీ కట్ చేసి ఇచ్చి పంపించాలి. జగన్ వస్తున్నాడు, తులసికి హాలిడేస్ ఇచ్చారు. సో వన్ మంత్ ఇచ్చారనమాట జగన్కి. సో జగన్ వచ్చాడంటే కనుక వన్ మంత్ ఉంటాడు, మళ్ళీ వన్ మంత్ ఉన్నాడంటే మళ్ళీ హాస్టల్కి వెళ్ళాల్సిందే తప్పదు. సో అక్కడ అస్సలు ఫుడ్ బాగలేదండి పాపం. ఇంకా వచ్చిన తర్వాత బాగా ఇక్కడైతే చేసి పెడదా పెట్టాలని అయితే అనుకుంటున్నా. సో చూద్దాం ఏమేం చేయాలి ఏంటి అనేది ప్రిపరేషన్ అయితే ఏది ఇష్టమో అదైతే ఖచ్చితంగా చేసి పెట్టాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను.
పిల్లలకి
సో మీరు బిజీ అయిపోయారా? మీకు బాగా బట్టలు వచ్చాయా క్రిస్మస్ పండక్కి? ఎంతమందికి టైలరింగ్ వర్క్ ఉంది, ఎంతమంది టైలరింగ్ వర్క్లో బిజీగా ఉన్నారు? ఒకవేళ మన ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మిషన్లు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి, హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు, తప్పకుండా వర్క్ అన్నది వస్తుంది. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే చూడండి భలే వచ్చింది కదా. ఇది వచ్చేసి నేను ఇంతకుముందుకు నేను లాస్ట్ వీడియోలోనేమో చూపించాను. ఆ డిజైన్కి ఇలా పీకాక్స్ వచ్చి మళ్ళీ సింపుల్గా బార్డర్ ఉండేది కూడా వచ్చింది. సో మనకి ఏ హ్యాండ్ కావాలంటే ఆ హ్యాండ్ పెట్టుకోవచ్చు. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కలా ఉంటది. ఈ వర్క్ అయిపోయినాక మొత్తం కంప్లీట్గా కుందన్స్ పెట్టినాక ఎంత బాగా కనిపిస్తుందో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. నాకైతే భలే నచ్చింది ఈ వర్క్. మగ్గం వర్క్ వేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే కనిపిస్తుంది డిజైన్ అయితే. హ్యాండ్స్కి మాత్రం ఈ పికాక్స్ సూపర్గా వచ్చినాయి. కుందన్స్ పెట్టడం వల్ల ఇంకా కొంచెం హైలైట్ అయితే అయింది. సో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే పనే సరిపోయింది అనమాట. ఇంకొక బ్లౌజ్ పెట్టాను, ఇది వచ్చేసి కుందన్స్ ఎక్కువగా అతికించేటట్టుగా వచ్చింది అనమాట వర్క్. ఒక్కొక్క డిజైన్ వచ్చేసి కుందన్స్ బేస్డ్ వర్క్ కూడా ఉంటది. మనం మగ్గం వర్క్ వేసినప్పుడు కుందన్ పెట్టి కుందన్ చుట్టూ వర్క్ వేస్తూ ఉంటాం కదా, అలా కూడా వస్తుంది అనమాట. సో దీని మీద శారీ కూడా చూపిస్తాను ఇప్పుడు. వాళ్ళు వచ్చేసి ఓన్లీ వర్క్ మాత్రమే కావాలి అన్నారు.
స్టిచ్చింగ్ వద్దన్నారు. సో కాబట్టి వర్క్లు అయితే వేసేసాను. ఇంకా ఏ కస్టమర్ది ఆ కస్టమర్కి పెట్టి పెట్టానంటే తీసుకెళ్ళిపోతారనమాట. సో కొంతమంది ఏంటంటే మేము కుట్టించుకుంటామంటారు, కొంతమంది వచ్చేసి ఇక్కడనే ఇచ్చిపోతూ ఉంటారనమాట. ఈ బ్లౌజ్ మీన్ శారీ చాలా బాగుంది. ఇవేమంటారు గద్వాల్ శారీస్ అని చెప్పేసి అంటుంటారు కదా, సో అలాంటి టైప్లో వస్తుంది అనమాట. కొంచెం ఆ మోడల్లో కనిపిస్తుంది, కానీ గద్వాల్ చీరలు కూడా కాదు అది. సో డిఫరెంట్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. సో ఇలా పెట్టేసి వాళ్ళ బ్యాగ్లో పెట్టానంటే రేపు వాళ్ళు వచ్చేస్తేనే ఇవ్వచ్చు. వీళ్ళది ఇంకొక బ్లౌజ్ ఇప్పుడు మిషన్లో వర్క్ జరుగుతుంది కదా, అది కూడా వీళ్ళదే అన్నమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి రామా గ్రీన్ శారీ మీంది, ఈ ఎల్లో కలర్ శారీ మీంది ఇప్పుడు మిషన్లో జరుగుతున్నటువంటి వర్క్ అన్నమాట. కుందన్స్ పెడితే చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.